అండి అందరూ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా గ్రూప్ మహిళల అందరికీ మరో గుడ్ న్యూస్ అందించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా గ్రూపులలో సభ్యులుగా ఉండే ప్రతి మహిళలకు డ్వాక్రా గ్రూపులోను లోన్ కాకుండా పర్సనల్ లోన్ అంటే వ్యక్తిగత లోను అందించే విధంగా ఈ లోన్లో కూడా 35% సబ్సిడీ అనేది ఇచ్చే విధంగా ఒక ప్రణాళికనైతే సిద్ధం చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకే ముందు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకు సంబంధించి ఎవరైతే 10 మంది కలుపుకొని ఒక గ్రూపుగా ఏర్పడి ఉండే గ్రూపులోని సభ్యులు ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల లోపు లోన్ తీసుకునే విధంగా మన ప్రభుత్వం అయితే ఒక వెసులుబాటు కల్పించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపులలో ఉండే మహిళా సభ్యులు వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సెర్ఫ్ డిపార్ట్మెంట్ వారు లేదా మెప్మా డిపార్ట్మెంట్ వారు మహిళల అందరికీ ఆర్థిక సాయం చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల కాబోతున్నాయి. సో ఈ 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2,000 కోట్ల మేర 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు వ్యక్తిగతంగా అంటే పర్సనల్గా ఒక్కొక్కరికి ఆర్థిక లోన్ అందించాలని సెర్పు డిపార్ట్మెంట్ టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. వీరిలో 1,35,000 మందికి 1,00,000 రూపాయలు, అలాగే 15,000 మందికి 5 లక్షల రూపాయలు అందించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక డ్వాక్రా గ్రూపులలో ముగ్గురికి గరిష్టంగా 5 లక్షల వరకు పర్సనల్ లోన్ ద్వారా బ్యాంకుల ద్వారా ఇప్పించాలని ప్రభుత్వం అయితే భావిస్తోంది. దీని ద్వారా వారి ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుందని భావిస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఏపీలో డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఈ 5 లక్షల వరకు లోన్ ఇవ్వాలని భావిస్తోంది. సో ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు 2,000 కోట్లు డ్వాక్రా గ్రూపులలోని మహిళలకు అందరికీ పర్సనల్ లోన్ ఇవ్వాలని సెర్ఫ్ అధికారులు ఒక లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ఇప్పుడే యూనిట్లను గుంపు యూనిట్లను అంటే గ్రూపులను నడుపుతున్న వారితో పాటుగా కొత్తగా గ్రూపులను ప్రారంభించాలనుకునే వారికి ఈ లోన్ను ఇవ్వంచడం జరుగుతుంది. ఇక మొత్తం మీద 1.5 లక్షల మంది డ్వాక్రా మహిళలకు ఈ ఆర్థిక సంవత్సరంలో లోన్ అనేవి ఇప్పించే ఏర్పాటు అయితే జరుగుతున్నాయి. ఇందులో 1,35,000 మందికి 1 లక్ష రూపాయల చొప్పున, మిగతా వారికి 5 లక్షల రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తారు. భవిష్యత్తులో ఈ లోన్ అనేది 5 లక్షల నుండి దాదాపు 10 లక్షల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు సెర్ఫ్ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ఇప్పటి వరకు తీసుకున్న బ్యాంకు రుణంలో 35% అనేది సబ్సిడీ రూపంలో ఉంటుంది. అంటే రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు కానీ బ్యాంకులో 1 లక్ష రూపాయలు అనేది లోన్ తీసుకుని ఉంటే దానిలో 35% అంటే 35,000 రూపాయలు సబ్సిడీ రూపంలో ఉంటుంది. మిగిలిన 65,000 రూపాయలకు మాత్రమే మీరు బ్యాంకుకి నెలవారీ వాయిదాలలో మీరు చెల్లించాల్సి ఉంటుంది. సో వీటన్నింటికి కూడా మార్గదర్శకాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఎవరైనా డ్వాక్రా మహిళలు పర్సనల్ లోన్ తీసుకోవాలంటే, మీరు ఎవరైతే మహిళలు ఉంటారో, మీరు ఈ 1 లక్ష రూపాయలు కానీ 5 లక్షల రూపాయలు కానీ లోన్ అనేది తీసుకుంటే మీరు 35% సబ్సిడీ అనేది పొందే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి త్వరలో రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సమన్వయంతో చర్చించి ఈ లోన్లు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం మరియు సెర్ఫ్ అధికారులు అయితే భావిస్తున్నారు. డ్వాక్రా మహిళలకు మరింత చేయూతనిచ్చే విధంగా అడుగులైతే ముందుకు వేస్తున్నారు. డ్వాక్రా గ్రూపులతో పాటు వ్యక్తిగత రుణాలను ఇవ్వాలని సెర్ఫ్ అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఇస్తున్న గ్రూప్ లోన్లతో పాటుగా పర్సనల్ లోన్ కూడా ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం ఇక రాబోయే కాలంలో 10 లక్షల వరకు లోన్ పెంచుతామని అధికారులు అయితే చెబుతున్నారు. ఇక కేంద్ర పథకాలైన ప్రధానమంత్రి Formalisation of Food Process Health Organisation కింద మన పిఎంఎఫ్ఎంఈ దీనికి అనుసంధించాలని కూడా నిర్ణయించడం జరిగింది. సో మహిళలు ఏదైనా వ్యాపారం మరియు బిజినెస్ అనే ఏదైనా బిజినెస్ చేస్తే 35% వరకు లోన్ సబ్సిడీ కింద రావడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు అయితే లోన్ అనేది ఎలా కడుతున్నారో సేమ్ అలానే ఈ లోన్ కడితే సరిపోతుంది అన్నమాట. డ్వాక్రా గ్రూపుల ముందు లోన్ ఎలా కడుతున్నారో అలానే ఇది కూడా కడితే సరిపోతుంది. క్రింద నేను చెప్పే విధంగా మీరు బిజినెస్లు అనేది నడిపితే మీకు 35% సబ్సిడీ అందే అవకాశం అయితే ఉంటుంది. సో నేను 35% సబ్సిడీ వచ్చే బిజినెస్లను నేను కొన్ని చెబుతాను, అవి అయితే మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఈ 35% సబ్సిడీ వర్తించే యూనిట్లలో ముఖ్యమైన వాటిలో కారం పొడి మిల్లులు కానీ, పసుపు మిల్లులు కానీ, లేదా ప్యాకింగ్ కానీ, మసాలా ప్యాకెట్లు యూనిట్లు మిల్లులు కానీ, బేకరీ షాపులు కానీ, స్వీట్ షాపులు కానీ, ఐస్ క్రీమ్ యూనిట్లను కానీ, కూరగాయల వ్యాపారం మరియు ఊరగాయ ప్యాకింగ్ యూనిట్లు కానీ, వెజిటేబుల్ సలాడ్ షాపులు కానీ, అప్పడాల తయారీ వ్యాపారం మరియు సబ్బు బిళ్ళల తయారీ యూనిట్స్, కోళ్ళ ఫారంలు, అగరబత్తుల తయారీ, ఫినాయిల్ తయారీ, అగ్గిపెట్టెలు తయారీ యూనిట్లు, టీ కప్పులు తయారీ యూనిట్లు, ప్లాస్టిక్ గ్లాసులు మరియు ప్లాస్టిక్కి సంబంధించి ప్లేట్లు తయారీ మొదలైన వాటికి 1,00,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల లోపు లోన్ పొందే అవకాశం అయితే ఉంది. ఇలాంటి బిజినెస్లకు అయితే ప్రభుత్వం 35% సబ్సిడీ అయితే కల్పిస్తుంది. అదేవిధంగా 1,00,000 రూపాయల లోన్కి 35% సబ్సిడీ అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. సో మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎన్నికలలో భాగంగా ఆగస్టు 15వ తేదీన రాష్ట్రంలో ఉండే మహిళలు అందరికీ ఫ్రీ బస్ సర్వీస్ అనేది తీసుకురాబోతోంది. అదేవిధంగా ఇది మహిళల అందరికీ సంబంధించింది కాబట్టి డ్వాక్రా మహిళలు ఈ లోన్ల మీద ఒక కన్నైతే వేసి ఉంచండి. ఏ సమయంలోనైనా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ లోన్ తీసుకునే విధంగా వెసులుబాటు అయితే కల్పించినప్పుడు మీరైతే లేట్ చేయకుండా లోన్ అయితే తీసుకోండి. ఈ లోన్లో భాగంగా సబ్సిడీ కింద 35% పోను లక్షకు మీరు కట్టవలసింది కేవలం 65,000 రూపాయలు మాత్రమే. అదేవిధంగా ఇంతకుముందు గ్రూపుల వారీగా లోన్ అనేవి ఇచ్చేవారు కాబట్టి ఇప్పుడు మీకు పర్సనల్ లోన్ కూడా ఇవ్వబోతున్నారు కాబట్టి అది కూడా కొంతమందికి అయితే సెలెక్ట్ చేసుకుని పైలట్ ప్రాజెక్టు ప్రాతిపదికన తీసుకుంటున్నారు. 2,000 కోట్లకు వ్యక్తిగత లోన్లు ఇవ్వాలని అన్నారు కాబట్టి ఒక్కొక్కరికి 1,00,000 నుండి 5 లక్షల వరకు ఇస్తారు. అయితే కొత్తగా గ్రూపులుగా ఏర్పడిన వారికి కూడా లోన్ అయితే ఇస్తారు. గతంలో ఎవరైతే కంటిన్యూగా డబ్బులు కడుతున్నారో వారికి మాత్రమే ఈ ఫస్ట్ ప్రిపరేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు లోన్ కట్టే విధానంలో ఫీజు వేసుకొని సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు లోన్ తీసుకున్న 15 రోజుల నుండి 45 రోజుల లోపు మీకు ఈ సబ్సిడీ అమౌంట్ అనేది డైరెక్ట్ మీ ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్కి మీరు 1 లక్ష రూపాయలు లోన్ తీసుకుంటే వాటిలో 35% అంటే 35,000 రూపాయలు మీరు నెల ఆఖరిలో మీ బ్యాంక్ ఖాతాలోకి ఖచ్చితంగా వస్తాయి. సో ఈ విధంగా లోన్ అనేది వ్యక్తిగతంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తోంది. సో ఎవరైతే డ్వాక్రా గ్రూపు మహిళలు ఉంటారో వారందరూ కూడా ఈ పథకాలను అయితే ఉపయోగించుకోండి. సో దాదాపు ఈ ఆర్థిక సంవత్సరం లోపే ఈ డ్వాక్రా రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం ప్రణాళికనైతే సిద్ధం చేసుకుని ఒక లక్ష్యం అయితే ఏర్పరచుకుంది. సో ఈ 2,000 కోట్ల రుణాలను ఇవ్వాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఒక్కొక్క మహిళకు 1 లక్ష నుండి 2 లక్షలు లేదా మీ బిజినెస్కి బట్టి మీరు ఎంత కావాలంటే అంత 5 లక్షల వరకు తీసుకోవచ్చు. అయితే ప్రజెంట్ 5 లక్షల వరకే లిమిట్ పెట్టారు కాబట్టి త్వరలోనే 10 లక్షల వరకు పెంచే ఆలోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉంది. సో ఏది ఏమైనా ఈ లోన్కి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఆ అప్లికేషన్ అనేది డ్వాక్రా గ్రూపు లీడర్లకు లేదా గ్రూప్ యొక్క యానిమేటర్లని అడిగి తెలుసుకోండి. ఈ లోన్ అనేటివి మీకు చాలా యూజ్ అవుతాయి కాబట్టి ఇలాంటి లోన్కి సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మీరు ముందే పొందాలంటే మన ఛానల్ అయితే డైలీ ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక చిన్న అప్డేట్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ లోన్లకు సంబంధించి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.